27వ తారీఖు మార్నింగ్ సెక్షన్లో అడిగిన ప్రశ్నలు చూద్దాం. భారతదేశపు పెద్ద ఉడత? ఆన్సర్ ఆప్షన్ 3 ఎండమిక్ జాతి. ఒక ఆవేశపూరిత వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలం? ఆన్సర్ ఆప్షన్ 2 స్థావర విద్యుత్ బలం. క్రింది వాటిలో శిలాజ ఇంధనం? ఆన్సర్ ఆప్షన్ 1 బొగ్గు. స్టీల్ కంటే బలమైన దారం? ఆన్సర్ ఆప్షన్ 2 నైలాన్ దారం. ఉదరం ఎగువ భాగంలో కుడివైపున ఉండే ఎర్రటి గోధుమ వర్ణం గల గ్రంథి? ఆన్సర్ ఆప్షన్ 2 కాలేయం. చేపల వంటి జలాచరాలు తమ వ్యర్థ పదార్థాలను ఈ రూపంలో విసర్జిస్తాయి. Answer option 3 ammonia. ఆకులో ఈనులు ఏర్పరిచే రూపురేఖ? ఆన్సర్ ఆప్షన్ 3 ఈనెల వ్యాపనం. ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లను అందించడానికి భారత ప్రభుత్వంచే ప్రారంభించబడిన ఉద్యమం? Answer option 4 Swachh Bharat. దీని లోపం వల్ల ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం జరుగుతుంది. Answer option 4 vitamin D. మింగిన ఆహారాన్ని జీర్ణాశయంలోనికి చేరవేసే నాళం వంటి నిర్మాణం? ఆన్సర్ ఆప్షన్ 1 ఆహార వాహిక. జంతువులతో లాగబడే వాహనానికి ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ 3 టంగా. ఇంట్లో ఆడుకునే ఆటల సముదాయాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 లూడో, చదరంగం, క్యారమ్స్. 27వ తారీఖు ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడిగిన బిట్స్ చూద్దాం. ఏరోసోల్ స్ప్రేలు కలిగి ఉండే కాలుష్య కారకాలు? ఆన్సర్ ఆప్షన్ 3 క్లోరోఫ్లోరోకార్బన్స్. ప్రమాణ వైశాల్యం గల తలంపై పనిచేసే బలం? ఆన్సర్ ఆప్షన్ 2 పీడనం. సెకనుకు 20 కంపనాలు చేసే ఒక వస్తువు యొక్క పౌనఃపున్యం?
Answer option 4 20 hertz. పౌనఃపున్యం యొక్క ప్రమాణం హెర్ట్జ్. ఆమ్ల నేలలను తటస్థీకరించుటకు ఈ రసాయనాన్ని వినియోగించవచ్చు. Answer option 3 calcium oxide. కీటకాలలో శ్వాసాంగాలు. ఆన్సర్ ఆప్షన్ 4 వాయునాళాలు. మురుగునీటి శుద్ధి కర్మాగారంలో సరైన క్రమం. Answer option 2 bar screen, దుమ్ము మరియు ఇసుక తొలగించు ట్యాంకు, నీటిని శుభ్రం చేసే యంత్రం, వాయు ప్రసరణ యంత్రం. ఒక విద్యుత్ వలయంలో ప్రవాహ దిశ. ఆన్సర్ ఆప్షన్ 1 ఘటం యొక్క ధనధ్రువం నుంచి రుణధ్రువానికి. ఒక జీవి స్వల్పకాల వ్యవధిలో తన కొత్త వాతావరణానికి సర్దుబాటు చేసుకునే తాత్కాలిక మార్పు. Answer option 3 acclimatisation. సంక్లిష్ట ఆహార పదార్థాలను శోషించబడే సరళ పదార్థాలుగా మార్చే వ్యవస్థ. ఆన్సర్ ఆప్షన్ 2 జీర్ణ వ్యవస్థ. మండల స్థాయిలో కుల ధృవీకరణ పత్రాన్ని జారీ చేసే అధికారి. ఆన్సర్ ఆప్షన్ 3 తహసీల్దార్. భావాలను వ్యక్తీకరించడానికి ముద్రను వినియోగించేవారు. ఆన్సర్ ఆప్షన్ 4 నృత్య కళాకారులు. తల్లి, తండ్రి, పిల్లలు మాత్రమే ఉండే కుటుంబాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 3 చిన్న కుటుంబం. 28వ తారీఖు మార్నింగ్ సెక్షన్లో అడిగిన ప్రశ్నలు చూద్దాం. ఆపదలో ఉన్న అన్ని జంతువులు, మొక్కల జాబితాను నమోదు చేసే పుస్తకం. Answer option 2 red data book. Petrol, డీజిల్లను ఈ సహజ వనరు నుంచి పొందుతాము. Answer option 3 petroleum. July 21, 1969న America వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తర్వాత చంద్రునిపై అడుగుపెట్టిన వ్యోమగామి.
Answer option 3 Edwin Aldrin. ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే రకమైన వేరొక పుష్పాల కీలాగ్రాన్ని చేరటం. ఆన్సర్ ఆప్షన్ 3 పరపరాగ సంపర్కం. కార్బన్ డైఆక్సైడ్ను సున్నపు తేటలోకి పంపినప్పుడు ఇది ఏర్పడడం వలన పాలలా మారుతుంది. Answer option 2 calcium carbonate. ఆహారంలో ఉండే పీచు పదార్థాలకి మరొక పేరు? Answer option 3 roughage. మానవ అస్థిపంజరంలో ఎముక వలె గట్టిగా ఉండని వంచగల అదనపు భాగాలు? ఆన్సర్ ఆప్షన్ 2 మృదులాస్థి. విద్యుత్ ఫ్యాన్ యొక్క బ్లేడుపై గుర్తించబడిన ఒక బిందువు యొక్క చలనం దీనికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ 2 వృత్తాకార చలనం. వరి సాగులోని దశల క్రమ పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ 3 పంట కోత, నూర్చడం, తూర్పారబట్టడం, నిల్వ చేయడం. పొదుపు మరియు డిజిటల్ లావాదేవీలను చూసే సంస్థ? Answer option 2 bank. దృశ్య శ్రవణ సమాచార ప్రసార సాధనానికి ఉదాహరణ? Answer option 3 television. ఆపదలో ఉన్న బాలలను కాపాడడానికి, సంరక్షించడానికి 24 గంటలు పనిచేసే జాతీయ ఉచిత మరియు అత్యవసర phone number? Answer option 3. 28వ తారీఖు ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన ప్రశ్నలను చూద్దాం. ఉడికించిన కోడిగుడ్డులో పసుపు రంగు భాగాన్ని ఆవరించి ఉండే తెల్లని పదార్థం? Answer option 3 albumin. Kharif పంట పండించే కాలం? ఆన్సర్ ఆప్షన్ 2 వర్షాకాలం. 4 సెకన్లలో 40 సార్లు డోలనం చేసే లోలకం యొక్క పౌనఃపున్యం? Answer option 3 10 Hz. భూమి యొక్క పైపొర?
ఆన్సర్ ఆప్షన్ 3 భూపటలం. ఊపిరితిత్తులు మరియు చర్మం ద్వారా కూడా శ్వాసించే జీవి? ఆన్సర్ ఆప్షన్ 2 కప్ప. ఎలక్ట్రిక్ హీటర్లో ఉండే తీగ చుట్ట? Answer option 2 element. కేవలం ఒక పెద్ద డిస్క్ ఆకారపు కండర పాదంతో కదిలే జంతువు? ఆన్సర్ ఆప్షన్ 3 నత్త. ఒక అపారదర్శక వస్తువు కాంతి మార్గంలో వచ్చినప్పుడు అది ఏర్పరిచేది? ఆన్సర్ ఆప్షన్ 1 నీడ. బట్టలు కుట్టేటప్పుడు దర్జీ వాడే పనిముట్టు? Answer option 4 bobbin. ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాంతాన్ని ఆంధ్ర కాశ్మీర్ అంటారు. Answer option 3 Lambasingi. ప్రయాణంలో తమ శక్తిని కోల్పోకుండా ఉండడానికి వలస పక్షులు ఈ ఆకారంలో ప్రయాణిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 3 వి ఆకారం. పక్షిఖండం అని పిలువబడే ఖండం? ఆన్సర్ ఆప్షన్ 2 దక్షిణ అమెరికా.